నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. మీరు నడిచిన మార్గంలో ఎన్నో గాయాలు, ఎన్నో కన్నీళ్లు, ఎన్నో విరిగిన ఆశలు ఉండొచ్చు. కానీ వినండి నా ప్రియమైన వారు, నీ గతం నీ భవిష్యత్తును నిర్ణయించదు. గతం నీడలా నీతో నడిచినా అది మీ అడుగులను బంధించదు. నన్ను చూడు. నీ జీవిత పునాదిని నేనున్నప్పుడు ఏ గతం నీ భవిష్యత్తును కూల్చలేం. పిల్లలారా, చాలాసార్లు మీరు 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 శిక్షించుకుంటారు. ఎన్నో సంవత్సరాల క్రితం జరిగిన తప్పులను ఇప్పటికీ హృదయంలో పట్టుకుని, నేను అర్హుడు కాదు, నేను పాపి, నన్ను దేవుడు ప్రేమించడా అని అడుగుతుంటారు. కానీ నా హృదయాన్ని వినండి. మీరు చేసిన ప్రతి పాపం కంటే నా ప్రేమ పెద్దది. మీరు పడిపోయిన ప్రతి చోట కంటే నా కరుణ లోతుంది. మీ తప్పులు మీరు నిర్వచించవు, నేను మీను నిర్వచిస్తాను. మీరు నా పిల్లలు. నా హృదయంలో మీ పేర్లు చెక్కబడి ఉన్నాయి. మీ నిన్న జరిగిన తుఫాను మాత్రమే, కానీ మీ భవితవ్యం నా చేతుల్లో ఉన్న ఉదయం. మీరు గతం మిమ్మల్ని వెంబడిస్తూ మీపై తీర్పు చెప్పడానికి ప్రయత్నిస్తుంది. అది మీ చెవిలో మెల్లిగా చెబుతూ ఉంటుంది, నీకు భవిష్యత్తు లేదు. నువ్వు విఫలమైన వాడివి. దేవుడు నిన్ను విడిచిపెట్టాడు. కానీ నా పిల్లలారా, ఆ స్వరం నా స్వరం కాదు. అది మీ శత్రువు యొక్క స్వరం. నేను చెప్పేది విను, నీవు నా దృష్టిలో అమూల్యుడు. గతంలో నిన్ను వదిలి వెళ్ళిపోయిన వారు ఉండొచ్చు. నిన్ను అర్థం చేసుకోని వాళ్ళు ఉండొచ్చు. నిన్ను గాయపరిచిన వాళ్ళు ఉండొచ్చు. నీ హృదయం రహస్యంగా కన్నీరు కార్చిన రాత్రులు ఎన్నో ఉండొచ్చు. కాని ఆ ప్రతి కన్నీటి పూస నేనెరిగాను. ఆ ఒక్క మాట కూడా పలుకకుండా నువ్వు నాకెదురుగా నిలిచిన సందర్భం కూడా నాకు గుర్తుంది. నీ నిశ్శబ్ద ఆర్తనాదం కూడా నా చెవిలో వినిపించింది. ఈ సర్వం చూసి నేనీ నిర్ణయం తీసుకున్నాను. నిన్ను నీ గతం కాదు, నా వాగ్దానం నడిపించాలి. పిల్లలారా, నేను నీతో ఉన్నంత వరకు నీకు కొత్త ప్రారంభం ఎప్పుడూ సిద్ధంగా ఉంది. నీ జీవితంలో ఏ అధ్యాయం ఎంత చీకటిగానైనా ముగిసినా, నేనున్నప్పుడు కొత్త పేజీ ఎప్పుడూ తెరుచుకుంటుంది. నా వెలుగు చీకటిపైనే ప్రకాశిస్తుంది. నీ గతం నీ కదలికలను అడ్డుకోవడానికి ప్రయత్నించినప్పటికీ, నేను నీ భవిష్యత్తును వెలిగించడానికి మీ ముందుంటాను. నీ గతం నిన్ను నేలకొరిగే ప్రయత్నం చేస్తుంది. నువ్వు చేసిన తప్పు గుర్తుందా? నీ బలహీనత గుర్తుందా? నీ పాపం గుర్తుందా అని. కానీ నేను చెబుతున్నాను, నువ్వు చేసిన ప్రతి పాపాన్ని నేనీ ప్రేమతో కప్పేశాను. నీ బలహీనతలోనే నా బలం ప్రకటించబడుతుంది. నీవు విరిగిన చోటనే నేను నీకు కొత్త జీవం ఇస్తాను. పిల్లలారా, చాలామంది తమ గతాన్ని తలలో ఒక బరువైన గొలుసులా మోస్తుంటారు. ప్రతి అడుగు కష్టమవుతుంది, ప్రతి శ్వాస కూడా బాధగా ఉంటుంది. కాని ఆ గొలుసును విప్పడానికి నేనున్నాను. నా ఒక్క మాట చాలు, నీ బంధనాలు తెరచిపోతాయి.
నీ హృదయం తిరిగి సంతోషంతో నిండిపోతుంది. నేను నీకు ఇచ్చే శాంతి ఈ లోకానికి అర్థం కాదు. నీ గతం ఎంత క్రూరంగా ఉన్నప్పటికీ నేను మృదువుగా చెప్తున్నాను, పిల్లాడా, నా చేతిని పట్టుకో. నన్ను పట్టుకున్నప్పుడు నీ లోపల ఉన్న పాత నొప్పులు, పాత అపహాస్యాలు, పాత అవమానాలు నా ప్రేమ నీ గాయాల మీద ఓ పుష్టి వలె పడుతుంది. నీ హృదయం మళ్లీ శ్వాస తీసుకుంటుంది. నువ్వు అనుకుంటావు, ప్రభువా, నేను ఎన్నోసారి పడిపోయాను. నేను ఎన్నాళ్లకే మారతాను? నా సమాధానం, నా కృప నీకింకా చాలును. నువ్వు పడిపోయినప్పుడల్లా నేనెదురుగా నిలబడి ఉన్నాను. నువ్వు మళ్లీ లేచే శక్తి నా చేతుల్లో ఉంది. నీ యొక్క ప్రయత్నం నిన్ను పైకి లేపడానికి కాదు, నా ప్రేమ నిన్ను వదలకుండా నిలబెట్టడానికి. పిల్లలారా, మనుషులు నీ గతాన్ని మాత్రమే చూస్తారు.
నేను నీ హృదయాన్ని చూస్తాను. వారు నువ్వు చేసిన పనులను మాత్రమే తీర్పు చేస్తారు. నేను నువ్వు మారాలనుకునే కోరికను చూచి సంతోషించాను. వారు నిన్ను తగ్గిస్తారు. నేను నిన్ను లేపుతాను. వారు నీ గతాన్ని చెబుతారు. నేను నీ భవిష్యత్తును ప్రకటిస్తాను.
నీ గతం నియం కాదు. నీ గతం నీ కథ కాదు. నీ గతం కేవలం నీ ప్రయాణంలో ఒక పాఠం మాత్రమే. కానీ నీ కథ, ఆ కథను నేను రాస్తున్నాను. ఆ కథలో కన్నీళ్లు ఉన్నా చివర్లో చిరునవ్వు ఉంటుంది. ఆ కథలో కూలిన రోజులు ఉన్నా చివర్లో నిర్మించిన రాజ్యం ఉంటుంది. ఆ కథలో గాయాలు ఉన్నా చివర్లో మహిమ ఉంటుంది. ప్రియమైన వాడా, చాలామంది నీపై పెడుతున్న పేర్లను నీ హృదయం నమ్మకండి. బలహీనుడు, అర్హుడు కాదు, పాపి, విఫలమైనవాడు, ఇవి నీ పేర్లు కావు. నీ నిజమైన పేరు నా ప్రేమలో దాగి ఉంది. నేను నిన్ను నా పిల్లవాడు, నా ఆనందం, నా సంపద, నా సృష్టి అని పిలుస్తాను. నిన్ను నువ్వు మచ్చలతో చూస్తున్నా నేను నిన్ను ప్రకాశంతో చూస్తాను. నీవు నీ గతంతో శ్రమపడుతున్నా నేను నీ భవిష్యత్తుపై చిరునవ్వు చూస్తాను. నువ్వు నిన్నటి పొరపాట్లను గుర్తిస్తున్నా నేను రేపటి మహిమని ప్రకటిస్తున్నాను. పిల్లలారా, నా మాట వినండి. నేను నీ గతాన్ని చెరిపేయగలను. నీ గతం నీ వెనుక నడుస్తున్న నీడ అయితే, నా వెలుగు ఆ నీడను వెంటనే తొలగిస్తుంది. నీవు ఎంత ప్రయత్నించినా నీకది సాధ్యం కాకపోవచ్చు, కానీ నాకు అసాధ్యం లేదు. నేను నీ హృదయాన్ని కొత్తగా మార్చగలను. నీ మానసిక బంధనాలన్నింటినీ తెంచగలను. నీపై నీకున్న ద్వేషాన్ని కూడా ప్రేమగా మార్చగలను. చాలా కాలంగా నీ మనసు నీతోనే యుద్ధం చేస్తోంది. నేను తగినవాడిని కాదు, నేను మంచివాడిని కాదు, నేను మారలేను అని నీలో గొంతులు వినిపిస్తున్నాయి. కాని నేనీ రోజు నీలోకి వస్తూ చెబుతున్నాను, నువ్వు మారగలవు. ఎందుకంటే నా ప్రేమ నిన్ను మార్చుతుంది.
ప్రియమైన పిల్లలారా, నీ భవిష్యత్తు ప్రకాశవంతమై ఉంది, ఎందుకంటే నీతో నేను ఉన్నాను. నీ రేపు ఆశతో నిండిపోయి ఉంది, ఎందుకంటే నేను నీకు ఆశను ఇస్తున్నాను. నీ రేపు బలంతో నిండిపోయి ఉంది, ఎందుకంటే నీ బలహీనతలో నేనే నీ బలం. నిన్ను ఒకసారి చూస్తే నీలో నేను పెట్టిన మహిమ నాకు కనిపిస్తుంది. నిన్ను ఎన్నో పరిస్థితులు కుదిపినా ఆ మహిమ చనిపోలేదు. అది నాలో దాగి ఉంది. నేను దాన్ని వెలుగులో పెట్టడానికి సరైన సమయం చూస్తున్నాను. నీ గతం ఆ మహిమను దాచినా దాన్ని నాశనం చేయలేదు. నా పిల్లలారా, నేను నీకు ఒక వాగ్దానం ఇస్తున్నాను. నీ భవిష్యత్తు నీ గతం కంటే గొప్పది అవుతుంది. నీ రేపు నీ నిన్నటిని బాధపెట్టింది కాదు. నీ రేపు నీ నిన్నటిని మించిన ఆశీర్వాదాలతో నిండిపోతుంది. నీవు కన్నీరు కార్చినంతగా నేను నీకు ఆనందం ఇస్తాను. నీవు గాయపడినంతగా నేను నీకు స్వస్థత ఇస్తాను. నేను నీకు కొత్త దారి తెరవబోతున్నాను. ఆ దారిలో నీవు ఒంటరిగా ఉండవు. నేను నీ పక్కన ఉంటాను. నీవు అడుగులు వేయడానికి భయపడినా నేను నీ అడుగుల క్రింద నేలను బలపరుస్తాను. నీ రాత్రి ఎంత పొడిగినా నా ఉదయం వేచి ఉంది. నీ గతం ముగిసింది. నీ కొత్త ప్రయాణం మొదలైంది. నా చేతిని పట్టుకో, నా ప్రేమను నమ్ము. నా మాట నీ హృదయంలో దాచుకో. నీ గతం నీ భవిష్యత్తును నిర్ణయించదు. నీ భవిష్యత్తును నేను నిర్ణయిస్తాను. మరియు నేను ఎప్పుడూ నీ మేలు మాత్రమే నిర్ణయిస్తాను. నా ప్రియమైన పిల్లలారా, నా ప్రియమైన పిల్లలారా, నా మాట ఇంకా పూర్తి కాలేదు. నా హృదయం మీతో ఇంకాస్త మాట్లాడాలని కోరిక పడుతోంది. మీరు ఇంకా నా ప్రేమలో మరింత లోతుగా నడవాలి. మీ ఆత్మకి నేను చెబుతున్న ఒక సత్యం ఉంది. నీ గతం నీ భవిష్యత్తును నిర్ణయించదు. నాకు ఇంకా చెప్పాల్సిన మాటలు చాలా ఉన్నాయి. పిల్లలారా, మీరు చాలాసార్లు
మీ జీవితాన్ని గతం అనే బంధనంతో కొలుస్తారు. ఒకప్పుడు పడిపోయిన చోటు, ఒకప్పుడు చెదిరిపోయిన స్నేహం, ఒకప్పుడు గుర్తు చేసుకోవడానికి కూడా భయపడే సంఘటన, ఇవన్నీ మీను నేటి రోజు కూడా వెంటాడుతుంటాయి. కానీ నేను నీ జీవితాన్ని ఒక పొదరిలా చూస్తాను. కాలానికి లోనైన కొమ్మలు ఉన్నా కొత్త మొగ్గలు వచ్చే శక్తి అందులో ఉంటుంది.
నీ గతం ఆ పొదరిపై ఉన్న పాత ఆకు మాత్రమే. అవి రాలిపోవాలి. కొత్త ఆకుల కోసం స్థలం ఖాళీ కావాలి. నీలో నేను నాటిన కొత్త ఆశ, కొత్త శక్తి, కొత్త దిశ బయటకు రావాలి. నీ గతం నీకు చెబుతుంది, నువ్వు ఏమీ సాధించలేవు. నిన్ను దేవుడు కూడా మార్చలేడు. నువ్వు ఎప్పటికీ ఇదే ఉంటావు. కాని నా మాట విన్నావా? నేను చెబుతున్నాను, నేను నిన్ను మార్చడానికి వచ్చాను. నీకు కొత్త హృదయం ఇవ్వడానికి వచ్చాను.
నీపై ఉన్న ప్రతి చీకటి తొలగించడానికి వచ్చాను. నువ్వు నన్ను అనుమతిస్తే, గతం నేను నియంత్రించడానికి ప్రయత్నించే ప్రతి బంధనం నా ముందే పడిపోతుంది. పిల్లలారా, మనుషులు నీ గతాన్ని పట్టుకుని నీకు తీర్పు ఇస్తారు. కాని నేను నీ భవిష్యత్తుపై కన్ను పెట్టి నీకు జీవం ఇస్తాను. నిన్ను చూసి నవ్వినవారు, నిన్ను తగ్గించినవారు, నీ తప్పుపై వేలెత్తినవారు, వాళ్ళు నీపై వేసిన ముద్రలు శాశ్వతం కావు. వాళ్ళు చూసింది నీ చరిత్ర అయితే, నేను చూస్తున్నది మీ మహిమ. ఎన్నిసార్లు నీ హృదయం నీకు మోసం చేసినా, నేను నీకు నిజమైన మాట చెప్తాను. నీవు నశించడానికి సృష్టించబడలేదు. నీవు నన్ను మహిమపరచడానికి సృష్టించబడ్డావు. నీ గతం నేను విరగగొట్టినా, నేను నిన్ను తిరిగి నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాను. పిల్లలారా, చాలా కాలం నుంచి నీలో ఒక ప్రశ్న దాక్కుంది. ప్రభువా, నా గతం అంత గందరగోళంగా ఉంది. నా భవిష్యత్తు ఎలా ప్రకాశిస్తుంది? నా సమాధానం సులువు. నీ భవిష్యత్తు నా చేతుల్లో ఉందని నమ్ము. నేను ఆ ప్రకాశం సృష్టించేవాడిని. నేను ఆ మార్గం సిద్ధం చేసేవాడిని. నేను నీ అడుగులు నిలబెట్టేవాడిని. నీ గతం నీ దృష్టిని కమ్మేస్తుంది. నీవు నిన్ను నీవు తప్పుల కళ్లతో చూస్తుంటావు. నీలో ఉన్న మంచి నీడలో దాగిపోతుంది. కానీ నా పిల్లాడా, నేను నీలో ఉన్న అందాన్ని రోజూ చూస్తాను. నీవు నీలో చూసేది ఒక బలహీనత అయితే, నేను నీలో చూస్తున్నది ఒక యోధుడు. నీవు నీలో చూసేది గాయాలు అయితే, నేను నీలో చూచేది స్వస్థత బోయే మహిమ. కొన్నిసార్లు నీకు అనిపిస్తుంది, ప్రభువా, నాకు కొత్త ఆరంభం కావాలి. కాని నా చేతికి అది కనిపించడం లేదు. ఆ కొత్త ఆరంభం నా చేతుల్లోనే ఉంది, పిల్లలారా. నువ్వు నన్ను దగ్గరగా పట్టుకుంటే, నీ గతం ఎంత కఠినమైనదైనా అది నీ రేపును మూసేస్తే నేను అనుమతించను. నేను నీకు తలుపులు తెరుస్తాను. నేను నీ హృదయంలో కొత్త శక్తిని పెంపొందిస్తాను. నేను నీకు సాహసం ఇస్తాను. పిల్లలారా, నీ గతంలో జరిగిన ప్రతి సంఘటన నీకు బలంగా నిలబడడానికి పాఠంగా ఉంది. కొన్నిసార్లు నువ్వు నన్ను అడుగుతావు, ప్రభువా, ఇదంతా ఎందుకు జరిగింది? అప్పుడు నేను నీ హృదయంలో మృదువుగా చెబుతాను, పిల్లాడా, నేను నీతో ఉంటానని నీకు తెలియాలంటే కొన్నిసార్లు నువ్వు ఒంటరిగా ఉన్నట్టు అనిపించాలి. నిన్ను నేను నిలబెడతానని నీకు గ్రహించాలంటే కొన్నిసార్లు నీ శక్తి చాలదని అనిపించాలి. ఇది శిక్ష కాదు, ఇది శిక్షణ. ఇది నష్టం కాదు, ఇది నిన్ను నన్ను చేరువ చేస్తున్న మార్గం. నువ్వు గతంలో పడిన కన్నీళ్లు వృధా కాలేదు.
అవి మట్టి మీద పడ్డ నీటి బిందువులు కాదు, అవి నీ ఆత్మను మృదువుగా చేసే విత్తనాలు. ఆ కన్నీళ్లతోనే నీలో కరుణ పెరిగింది. ఆ బాధతోనే నీలో వినయం పెరిగింది. ఆ ఒంటరితనంతోనే నన్ను పిలిచే స్వరం నీలో బలంగా మారింది. పిల్లలారా, కొన్ని గాయాలు ఇంకా నొప్పిస్తాయి. కొన్ని జ్ఞాపకాలు ఇంకా భయపెడతాయి. కాని నేను చెబుతున్నాను, ఆ గాయాలు ఇకపై నిన్ను నియంత్రించవు. నేను నీ ఆత్మపై నా చేతిని ఉంచినప్పుడు ఆ నొప్పి తన శక్తిని కోల్పోతుంది. నీ హృదయం శాంతితో నిండిపోతుంది. నీ జ్ఞాపకాలు నిన్ను చెడగొట్టకుండా నిన్ను మలచే సాధనాలుగా మారతాయి. నీ గతాన్ని దేవుడు మార్చలేడని నువ్వు అనుకుంటావేమో. కాని నేను నీకు నిజం చెబుతాను. నీవు నన్ను అనుమతిస్తే నేను నీ జీవితపు కథనే తిరగా రాయగలను. తప్పుతో మొదలైన అధ్యాయం కృపతో ముగుస్తుంది. చీకటితో నిండిన పేజీలు వెలుగుతో నిండిపోతాయి. విరిగిన చోట కొత్త బలం పుడుతుంది. పిల్లలారా, నా ప్రేమ నిన్ను నిన్నటి నీడ నుండి బయటకు తీయడానికి శక్తివంతమైంది. నువ్వు నిన్ను నీ గతంతో మాత్రమే చూస్తావు, కాని నేను నిన్ను నువ్వు కాలేపోయిన రూపంలో చూస్తున్నాను. పూర్తి, బలవంతుడు, ఆనందంతో నిండిపోయిన నా పిల్లవాడిలా. నీ రేపు నీ గతం ప్రతిబింబం కాదు. నీ రేపు నా హృదయంలో ఉన్న యోచనల ప్రతిబింబం. అవి శాంతి యోచనలు. అవి ఆశ యోచనలు. అవి నిన్ను ఉజ్వలంగా నిలబెట్టే యోచనలు. నా పిల్లలారా, నీవు నన్ను నమ్ముకుంటే నీ జీవితం కొత్త కథలా వికసిస్తుంది. నీ అడుగులు ధైర్యంగా మారతాయి. నీ హృదయం స్థిరంగా మారుతుంది. నీ ఆత్మకు శాంతి వస్తుంది. గతం పోయింది అని తెలుసుకున్న ఆనందం నీ అంతరంగంలో పెల్లుబికుతుంది. నీ గతం నిన్ను పిలిచినా నీవు ఇక దానికి జవాబివ్వాల్సిన అవసరం లేదు. నిన్ను పిలిచే స్వరం నేను. నీకిచ్చే దిశ నా ప్రేమ. ఇప్పుడు లేడు, పిల్లలారా. నీ గతం పేరుతో నీ మీద పడిన బరువును నీ హృదయం నుండి దించివేయు. నాకు ఇవ్వు. నేను మోయగలను. నీ భవిష్యత్తును నేను నిర్మించగలను. నీ కథ ఇక్కడే ఆగలేదు. నీ ప్రయాణం ఇక్కడే ముగియలేదు. ఇది కొత్త ఆరంభం మాత్రమే. నువ్వు నన్ను నమ్మి ముందుకు నడిస్తే నేను నీకోసం ఉంచిన మహిమ ఎవరూ ఆపలేరు. ఏ శత్రువు అడ్డుకోలేడు. ఏ గతమూ బంధించలేడు. నా పిల్లలారా, నేను చివరిగా చెబుతున్న మాట, నీ గతం ముగిసింది. నీ మహిమ ఇప్పుడు మొదలవుతోంది. నాతో ఉండు. నా చేతిని పట్టుకో. నేను నిన్ను నీ రేపు వైపు నడిపిస్తాను. అది నీ ఊహకు మించి అందమైనది. అది నీ ఒంటరితనాన్ని తొలగించే శాంతి. అది నీ హృదయాన్ని నింపే ఆనందం. అది నీ జీవితాన్ని మార్చే దివ్య ప్రేమ. నిన్ను ఆశీర్వదిస్తున్నాను, నా ప్రియమైన పిల్లలారా. నా ప్రియమైన పిల్లలారా, నా స్వరం ఇంకా మీ హృదయాన్ని తాకాలని కోరుకుంటోంది.
నేను చెప్పాల్సిన ప్రేమ ఇంకా పూర్తి కాలేదు. నా కరుణకు ముగింపు లేదు కాబట్టి నా మాటలకు ముగింపు లేదు. మీరు నా పిల్లలు. నేను మీ తండ్రిని. మీ ఆత్మలో ఇంకా బరువు ఉంది, ఇంకా చెప్పని కన్నీళ్లు ఉన్నాయి, ఇంకా వదలని జ్ఞాపకాలు ఉన్నాయి. అందుకే నేను మళ్ళీ మాట్లాడుతున్నాను. పిల్లలారా, ఎన్నోసార్లు మీరు మీ గతం గురించి లోపల లోపల బాధపడుతున్నారు. ఇతరులకు చెప్పని నొప్పులు ఉన్నాయి. మీ హృదయంలో లోతుగా దాచిన గాయాలు ఉన్నాయి. మీరు నవ్వుతూ ఉన్నా మీ ఆత్మ ఏడుస్తూనే ఉంది. ఎవ్వరూ వినని ఆ రోదన నాకు మాత్రం స్పష్టంగా వినిపిస్తుంది. నీ గతం మిమ్మల్ని ఇలా బంధించిందని చూసినప్పుడు నా హృదయం మీపై కరిగిపోతుంది. ఎందుకంటే నేను మీను దీనికోసం సృష్టించలేదు. పిల్లల్లారా, మీలో చాలామంది ఇలా అంటారు, ప్రభువా, నేను చేసిన పాపాలకు యోగ్యుడిని కాదు, నేను పాడు వ్యక్తిని అయ్యాను, నా వల్ల ఏ మంచి జరగదు. కానీ నా ప్రియమైనవాడా, నువ్వు మాట్లాడే ప్రతిపదం నీ గతం నీకు నేర్పిన అబద్ధం. నీ గతం నిన్ను చిన్నగా చూపించింది, నేను మాత్రం నిన్ను పెద్దదా చూడటానికి వచ్చాను. నిన్ను తగ్గించిన జ్ఞాపకాలు నీలో గోడలు నిర్మించాయి. నా ప్రేమ ఆ గోడలను కూల్చడానికి వచ్చింది. పిల్లలారా, నీ గతం నీకు శిక్షించడానికి ప్రయత్నిస్తుంది, కాని నేను నీకు స్వేచ్ఛ ఇవ్వడానికి వచ్చాను. నీ చీకటిలోకి వెలుగుగా వచ్చాను. నీ గాయాలపై సాంత్వనగా వచ్చాను. నీ నిలిచిపోయిన ఆశలపై కొత్త జీవం బహుమతిగా వచ్చాను. కొన్నిసార్లు నీవు నీ గతం గురించి ఆలోచిస్తూ ఆకాశాన్ని చూస్తూ అడుగుతావు, ప్రభువా, నేను ఇంకెవరైనా అవగలనా? నేను మారగలనా? నేను శాంతిని పొందగలనా? నా సమాధానం, అవును పిల్లలారా, అవును. నేను నీ దేవుడిని కాబట్టి నువ్వు మారగలవు. నీ స్వంత శక్తితో కాదు, నా బలంతో. నీ గతం నిన్ను బంధించినా నా ప్రేమ నీకు దారి తెరుస్తుంది. పిల్లలారా, మీరు నన్ను నమ్మాలి. నేను మీ జీవితంలో చేసిన చిన్న మంచిని కూడా వృధా చేయను. మీ ప్రార్థనలు తడబడినా, మీ విశ్వాసం బలహీనమైనా, మీ హృదయం విరిగిపోయినా నేను మీను పట్టుకుని ఉన్నాను. మీ గతం ఎంత పెద్ద పర్వతంలాగా కనిపించినప్పటికీ నా చేతిలో అది ఇసుక రేణువులాంటిదే. మీరు అనుకుంటారు, నన్ను మాసిపోయేలా చేసింది, నా తప్పులు నాకు శాశ్వత శిక్షలాంటివి. కాని పిల్లాడా, విను, తప్పు చేసిన చోటే నీకు మహిమ కలుగుతుంది. చీకటి ఎక్కువైన చోటే నా వెలుగు ఎక్కువగా ప్రకాశిస్తుంది. నీవు బలహీనుడవయ్యాక నేనే నీ బలం అవుతాను. శూన్యంగా అనిపించిన చోటే నేను నీలో నూతన జీవితాన్ని ఊదుతాను.
నీ గతం నీపై వేసిన ముద్రను నేను చెరిపేయగలను. నీపై నీవు ఉంచుకున్న శిక్షను నేను తొలగించగలను.
నీ లోపల నీవు దాక్కున్న నొప్పిని నా ప్రేమ స్వస్థం చేయగలదు. పిల్లారా, నిన్ను నీవు కూసేలా నేను కూడను. నీవు నీ దోషాలను మాత్రమే గుర్తుపెడతావు, కానీ నేను నీ లోపల దాచిన ఆశను కూస్తాను. నీవు నీ విఫలాలను మాత్రమే లెక్కపెడతావు, కానీ నేను నీలో ఉన్న భవిష్యత్తు యొక్క విత్తనాలను కూస్తాను. నీవు నీ గతాన్ని చెబుతున్న అబద్ధాలను నమ్ముతుంటావు, కానీ నేను నీ సృష్టికర్తను, నీ నిజమైన విలువ నాకు మాత్రమే తెలుసు. పిల్లారా, నీ గతం నిన్ను కట్టిపడేసే ప్రయత్నం చేసినా నా ప్రేమ ఎప్పుడూ నిన్ను ముందుకు నడిపించడానికి సిద్ధంగా ఉంటుంది. నీ రేపటిని కూర్చే నాకు చీకటిని కూడదు. నేను కూసేది వెలుగు మాత్రమే, ఎందుకంటే నేను నీలో పెట్టిన విత్తనం చెడిపోదు, అది పెరుగుతుంది, అది వికసిస్తుంది, అది కాలానికి ఎదురు నిలబడుతుంది. నీ గతంలో ఎంత నష్టం జరిగి ఉండొచ్చు, ఎంత నమ్మకం విరిగిపోయి ఉండొచ్చు, ఎంత మనసు ముక్కలు ముక్కలై ఉండొచ్చు, కానీ నా పిల్లారా, అది గోవింది, అది అంతం కాదు, అది కొత్త దారి మొదలు. పగిలిన పాత్రను నేనే తిరిగి మలుస్తాను, విరిగిన హృదయాన్ని నేనే తిరిగి నింపుతాను, వాడిపోయిన ఆశలను నేను మళ్ళీ శ్వాస పెట్టిస్తాను. కొన్నిసార్లు మనుషులు నీ గతాన్ని గుర్తు చేస్తూ నిన్ను దూరం పెడతారు. వారు నీ మార్పును చూడగలిగే చూపు కలిగి లేరు. వారు నీలో నేను చేస్తున్న పని చూడలేరు. వారు నీవు ఎప్పటికీ మారవని భావించవచ్చు, కానీ నేను మాత్రం నీలో మార్పు ప్రతిరోజు చూస్తున్నాను. నీ ఓర్పు పెరిగింది, నీ లోతైన ఆలోచన నిర్మలమైంది, నీ ప్రార్థనలు నిజాయితీతో నిండాయి. ఇవి నీ గతం ఇచ్చిందే కాదు, ఇవి నా స్పర్శ ఫలితాలు. పిల్లారా, నేను నీలో చేస్తున్న పనిని నువ్వు ఇప్పుడే చూడకపోవచ్చు, కానీ ఒకరోజు వెనక్కి చూసి ఆశ్చర్యంతో అడుగుతావు, ప్రభువా, నన్ను ఇలా మార్చింది ఎవరు? అప్పుడు నీకు తెలిసిపోతుంది, అది నేను, నీ గతం కాదు, నీ బలహీనత కాదు, నీ భయం కాదు, నేను నిన్ను పట్టుకుని నడిపిస్తున్న నేను. నీ గతం నిన్ను నేలకేసిందేమో, కానీ నేను నిన్ను లేపే దేవుడిని, నిన్ను నిలబెట్టే దేవుడిని, నిన్ను ముందుకు తోడుకునే దేవుడిని. నీ భవిష్యత్తు నీ హృదయానికి భారంగా కాకుండా ఆశగా ఉండాలి. నేను నిన్ను నడిపిస్తున్నప్పుడు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నా అడుగులు నీ ముందు నడుస్తాయి, నా చేతులు నిన్ను కాపాడుతాయి, నా ప్రేమ నిన్ను వెనుక నుంచి తోడుతుంది. నీ గతం నిన్ను వెనక్కి లాగలేదు, ఎందుకంటే నేను నిన్ను ముందుకు నెట్టుతున్నాను. నా పిల్లారా, ఒకే విషయం గుర్తుంచుకోండి. నీ గతం నీ భవిష్యత్తును నిర్ణయించదు, నీ దేవుడే నీ భవిష్యత్తును నిర్ణయిస్తాడు. మరియు నేను నీ మేలే నిర్ణయిస్తాను. నీ హార్డును ఇంకా ఓ శ్వాస తీసుకొని, నీ గత భారాన్ని నేనికి అప్పగించు, నీ భవిష్యత్తును నా చేతుల్లో ఉంచు. నేను నిన్ను నడిపిస్తాను, నేను నీకు దారి చూపిస్తాను, నేను నిన్ను మహిమ వైపు తీసుకెళ్తాను.
నా మాట విను నా పిల్లారా, నీ ఉత్తమ రోజులు ఇంకా రాలేదు. నీ అనుభవించాల్సిన ఆనందం ఇంకా ముందు ఉంది. నీ కన్నీళ్ళు నవ్వులుగా మారే రోజులు ఇంకా ముందున్నాయి. నీ గతి నేను ముగిసింది. నీ భవిష్యత్తు ఇకన్ మొదలైంది. మరియు నేను నీతో ఉన్నంత వరకు అది అద్భుతమే అవుతుంది. నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను, నా చేతుల్లో దాక్కున్నాను, నా ప్రేమలో కుత్తుకున్నాను.
నా ప్రియమైన పిల్లారా, నువ్వు నేను నీతోనే ఉన్నాను.